Audio Jungle.
16న జరిగే సమ్మెను జయప్రదం చేయాలని భారీ వాహన ర్యాలీ. మోడీ విధానాలను నిరసిస్తూ సమ్మె. అమరచింత మండల కేంద్రంలో కామ్రేడ్ భగత్ సింగ్ విగ్రహం నుండి కార్మిక కర్షక వ్యవసాయ కూలీలు భారీ వాహన ర్యాలీని పురవీధుల గుండా నిర్వహించారు. మోడీ విధానాలను నిరసిస్తూ 16న జరిగే దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ బందును జయప్రదం చేయాలని అమరచింత మండల కేంద్రంలోని ప్రజానీకానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వాహనరాలిని తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు డి బాల్ రెడ్డి, తెలంగాణ రైతు సంఘం జిల్లా నాయకులు Amarchinta municipal vice chairman JS Gopi ప్రారంభించారు. వాహన ర్యాలీ అనంతరం అమరచింత బస్టాండ్ కూడలిలో జరిగిన సమావేశంలో ఈ వివిధ సంఘాలు నాయకులు పాల్గొని మాట్లాడారు. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ఎన్ రమేష్, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి ప్రసాద్, ఏఐటియుసి జిల్లా నాయకులు ఏ రవీందర్, తెలంగాణ రైతు సంఘం జిల్లా కోశాధికారి బి వెంకటేష్, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు అజయ్, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు రాజన్న ఉన్నారు. నరేంద్ర మోడీ విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మెని గ్రామీణ బందుని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. బీజేపీ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస మద్దతు ధర చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదింప చేయాలని, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్నం భోజనం, ఐకేపీ, వివోఎల్ కార్మికులను రెగ్యులర్ చేయాలని ఈ సందర్భంగా వారు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు A Buchanna, P Venkatesh, D Narasimha, S Ravi, Tirupati, K Venkatesh, B Ramesh, V Bal Nayak, Prakash, Venky, Shekhar, TV Gopi, auto Venkatesh, IFTU జిల్లా సి రాజు, శ్యామెల్ భక్తి, ఏఐటియుసి నాయకులు శ్యామ్ సుందర్, ఎరన్న నిసార్, తెలంగాణ రైతు సంఘము నాయకులు అరుణ్ కుమార్, అంజి, తిరుమల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి, కనీస వేతనం 20,000 రూపాయలు ఇవ్వాలి. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు, పరిష్కరించాలి, పరిష్కరించాలి రైతాంగ సమస్యలు పరిష్కరించాలి. Narendra Modi విధానాలు down, Narendra Modi policy down.
DJ Srikanth.
కాపాడుకుందాం.
ఈ ర్యాలీని ఉద్దేశించి సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ డి బాలుడి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అమరచింత పట్టణ ప్రజలారా, భారతదేశ వ్యాప్తంగా ఈరోజు బీజేపీ విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసనగా దేశవ్యాప్తంగా 16వ తేదీ రోజు ఒకవైపు కార్మిక వర్గం సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. మరోవైపు రైతులు కూలీల సమస్యలను పరిష్కరించాలని చెప్పి గ్రామీణ బంధు ఈరోజు మరోవైపు పిలుపునివ్వడం జరిగింది. అంటే కార్మికులు, రైతులు, కూలీలు వాళ్ళ హక్కుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు గ్రామీణ బంధు కార్మికుల సమ్మె ఈరోజు కొనసాగుతుంది. ఎందుకు మీ అందరికీ తెలుసు, ఢిల్లీలో రైతులందరూ సంవత్సరం పాటు ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతులకు ఇవ్వాల్సినటువంటి హక్కులు, కనీస మద్దతు ధరలు చట్టం చేయాలని చెప్పి ఇతర రైతుల డిమాండ్ల మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఆనాడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాతపూర్వక హామీ రైతులకు ఇవ్వడం జరిగింది. రాతపూర్వక హామీ ఇవ్వడం ఇచ్చిండ్రు తప్ప ఇప్పటి వరకు కనీస వేతనాలు పెంచడం కానీ, రైతులకు గిట్టుబాటు కల్పించడం కానీ, ఆ సందర్భంగా పెట్టినటువంటి అక్రమ కేసులను తొలగించడం విషయంలో కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి ఈ యొక్క సమస్యలు పరిష్కారం కావాలంటే రానున్న రోజుల్లో రైతులు, కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, వ్యవసాయ కూలీలు ఐక్యంగా ఉద్యమిస్తేనే మన సమస్యలు పరిష్కారం అయితే తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు చాలా మంది ఉత్పత్తి చేస్తున్నారు వ్యవసాయం సంబంధించినటువంటి, కానీ మద్దతు ధరలు నిర్ణయించడంలో ఈరోజు ఎవరు మద్దతు ధరలు నిర్ణయించాలి? కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మద్దతు ధరలు నిర్ణయించాలి. అలాంటి మద్దతు ధరలు నిర్ణయించకుండా ఏదో కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు నిర్ణయిస్తున్నారు తప్ప కనీసంగా రైతులకు గిట్టుబాటు ఇచ్చే విధంగా ఈరోజు లేదు. అదే కేరళలో సిపిఎం వామపక్ష గవర్నమెంట్ ఉంది. అక్కడ కనీస మద్దతు ధరల చట్టం ఈరోజు కేరళలో తీసుకురావడం జరిగింది. అలాంటి చట్టాన్ని భారతదేశ వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్తున్నాం, ఈరోజు ఏకకాలంలో రుణమాఫీ చెప్పి ఈరోజు రైతులకు కూడా సంతోషాన్ని కలిగించాలని, హక్కులను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కార్మిక రైతు సోదరులందరూ కూడా విప్లవ జయజయలు అర్పిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
డౌన్ నరేంద్ర మోడీ విధానాలు డౌన్.
ఇప్పుడు రాజన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా అధ్యక్షుని, ఇంకోటి ఎస్కేఎం వనపర్తి జిల్లా కన్వీనరు. మతోన్మాద నరేంద్ర మోడీని గద్దె దించాలి. నరేంద్ర మోడీని గద్దె దించే వరకు కార్మికులు కానీ రైతుల కార్మికులకు సమాన వేతనం రాదు, కార్మికులకు గిట్టుబాటు ధర రాదు. ఎందుకంటే ఇది దేశంలోని ప్రజలంతా నరేంద్ర మోడీ మొత్తం పుట్టక ముందు నుంచి ఈ దేశంలో అన్ని దేవాలయాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు దేవాలయం పేరుతో రాముని పేరుతో రాజకీయం చేస్తూ రైతులు ఢిల్లీలో 374 రోజులు 750 మంది రైతులు చనిపోతే కనీసం కూడా చలనం లేని గుజరాత్ లో, ఇక్కడ మణిపూర్లో కానీ ఈ దేశమంతా అల్లర్లు జరుగుతున్నాయి. మత ఉన్మాదం సృష్టించి రైతుల మధ్య కానీ కార్మికుల మధ్య కానీ ఎవరికి కూడా కనీస చట్టాలు అమలు చేయలేదు. కనుకొరకు దేశంలోని అన్ని ఒక బీజేపీ పార్టీ తప్ప బీజేపీ బీకేఎంఎస్ కూడా హెచ్ఎంఈ కూడా దీనిలో పాల్గొన్నది. బీజేపీ దేశంలో అన్ని పాల్గొన్నాయి. ఎందుకంటే కార్మికులు, రైతులు అలాగే పెద్ద అందరికీ రావాలి. నరేంద్ర మోడీ గద్దె వరకు మరింత పోరాడాలని.
మాట్లాడతారు.
అమరచింత పట్టణ ప్రజలు అమరచింత మండలంలో దేశంలో సమ్మెని చేయాలని చెప్పి పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఈ దేశంలో.